ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మా మ్యారేజ్ డే, అక్టోబర్ 26, 2012 మా మ్యారేజ్ అండి. 13 కంప్లీట్ అయ్యి 14 స్టార్టింగ్ అయింది. మీరు చూసే వాళ్ళందరూ మాకు దీవించండి. ఇంకెన్నెన్నో పెళ్లి రోజులు జరుపుకోవాలని అందరూ దీవించండి మనస్ఫూర్తిగా. చూశారు కదా, మా హస్బెండ్ లాస్ట్ ఇయర్ ఫొటోస్ అండి అవి. ఈ సంవత్సరం అయితే లేరు. మా పిల్లలు నేను మాత్రమే చేసుకున్నాం. గ్రాండ్గా చేసుకోమని చెప్పారు, కాకపోతే అతను లేరని చెప్పేసి అతను డ్యూటీలో ఉండి రాలేకపోయారు. కేక్ ఆర్డర్ పెట్టి ఇంటికి పంపించారు. శారీ కూడా బుక్ చేసి ఆన్లైన్లో బుక్ చేసి ఇంటికి పంపించారు. నేను లేకపోయినా నువ్వు యానివర్సరీ చేసుకో అని చెప్పేసి. నేనైతే సింపుల్గా చేసుకోవాలనుకున్నాను, సింపుల్గానే చేశాను. మా వీధిలో పిల్లలందరికీ పిలిచాను, పిలిచి సింపుల్గానే చేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా హస్బెండ్ దొరకడం నా అదృష్టం అని. మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్ వచ్చింది, కానీ ఇంతవరకు కూడా అతని వల్ల నాకు ఏ ప్రాబ్లం కూడా లేదు. నాకు ఏదైనా ప్రాబ్లం రాకముందే అతను అర్థం చేసుకొని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే ట్రై చేశారు కాబట్టి చేశారే కానీ నాకు అయితే ఇంతవరకు ఏ ప్రాబ్లం చేయలేదు. అతను దొరకడం నా అదృష్టం. ఎన్నెన్నో జన్మల చేసిన పుణ్యం వల్లే అతను నాకు దొరకడం నేనైతే ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. ఇలా అయితే ఈ సంవత్సరం మా హస్బెండ్ లేకపోయినా యానివర్సరీ ఇలా అయిపోయింది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నెన్నో జరగాలని దీవించండి ఫ్రెండ్స్.